తెలుగుదేశం పార్టీ ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలి. ఒక రకంగా do or die situation ఉంది తెలుగుదేశం పార్టీకి. కానీ నూట నలభై నాలుగు స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తోంది. ఎప్పటికప్పుడు అంతర్గత సమావేశాలు నిర్వహించుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఏ ఏ నియోజకవర్గాల్లో తమ పట్టుందో చూసుకుంటున్నారు. అలాగే కాస్తంత పట్టులేని నియోజకవర్గాలు మాత్రమే పొత్తులో భాగంగా అటు బీజేపీకి కానీ ఇటు Janasena కు కానీ కేటాయించుకున్నారు. అలాగే Janasena లో కూడా గెలిచే స్థానాలని తమ అభ్యర్థులతో నింపేశారు. లైక్ భీమవరం కానీ, ఇప్పుడు తాజాగా అనపర్తి కానీ ఇలాగా, లేదంటే రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చిన ఉండి నియోజకవర్గం కానీ ఇలాగా, అంటే ఖచ్చితంగా గెలుస్తాము అనే స్థానాలు వాళ్ళు ఉంచుకొని కాస్తంత బొటాబొటీ గెలుపు టఫ్ ఫైట్ ఉంటుంది అనే స్థానాలు పొత్తులో భాగంగా మిగిలిన పార్టీలు కేటాయించేశారు అనేది. కాకపోతే ఇప్పుడు తాజాగా ఇంటర్నల్ మీటింగ్లో తెలుగుదేశం పార్టీ వైసీపీకే ఫెచ్చింగ్ ఉంది రాష్ట్రంలో, ఖచ్చితంగా అందరూ కష్టపడాలి, లేదంటే మాత్రం తెలుగుదేశం పార్టీ బోల్తా కొట్టడం ఖాయం అని అంతర్గతంగా సమావేశంలో మాట్లాడుకున్నారంట. ప్రధానంగా వీళ్ళు చర్చించుకున్న ఒక పవర్ పాయింట్ ప్రజెంట్ ప్రజెంటేషన్కి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. T D P state election cell coordinator Koneru Suresh party నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సుమారు నూట నలభై ఏడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ Janasena కూటమి కంటే ఎక్కువగా, అంటే వైసీపీకి ఎక్కువగా రెండు శాతం ఓట్ల బలం కనిపిస్తోంది అనేది. నూట నలభై ఏడు స్థానాల్లో రెండు శాతం ఎక్కువ ఓటింగ్ వైసీపీకే ఉంది ఈ కూటమితో పోల్చుకుంటే. ఇమీడియట్గా అందరూ రంగంలో దిగాలి, బరిలో దిగాలి. ఆ రెండు శాతం గనక మనం కొట్టగలిగితే తిరుగుండదు అన్నట్టుగా ఆ పవర్ ప్రజెంటేషన్ యొక్క సారాంశం. ఇప్పుడు ఒక రకంగా తెలుగు తమ్ముళ్ళలో ఈ టెన్షన్ మొదలైంది. బాగా కష్టపడి ఆ రెండు శాతం ఓటింగ్ కనుక దక్కించుకోకపోతే మరొకసారి పరాజయం పాలవక తప్పదనే సంకేతాలు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూస్తే అర్థమవుతోంది.